ఇంకా మా లొల్లి అయితే షురూ చేసినాం. ఇక ఎట్లుందో నా చిట్టి తల్లిని వీడియో తీయట్లేదని తల బాధేసుకుంటుంది అనమాట. మా హడావిడి మాది, తన హడావిడి తనదనమాట. అట్లా అయిపోయింది.
చెయ్యనా? జై బోలో గణేష్ మహారాజ్ కి జై అనండి.
అస్సలు నా మాట కూడా ఎవరు వినట్లేరు, ఎవరు బిజీలో వాళ్ళు అయిపోయిండ్రు, అట్లా అయిపోయింది.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఓకే.
స్టార్ట్ చేసిన.
నాకైతే అస్సలు డ్యాన్స్ రాదు, ఏదో అట్లా ట్రై చేసిన.
చీకటి అయిపోయింది.
ఇంకా నా చిటితల్లి అయితే ఫుల్ అంటే ఫుల్ డ్యాన్సులు చేసింది. ఆమెకు గణపతి అంటే చాలా ఇష్టం నాలాగనే. అంటే మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడే చెప్తుంది, నేను వచ్చే వరకు ఉంచండి గణపతిని, నేను స్కూల్కి వెళ్ళిన తర్వాత మీరు గణపతిని వాటర్లో వేయొద్దు అని చెప్పేసి. అమ్మ నువ్వు లేనిది ఎందుకు వేస్తాము, నువ్వు వచ్చిన తర్వాతనే అందరం కలిసి గణపతిని నిమజ్జన చేద్దామని చెప్పిన. ఇంకా వచ్చి రాగానే చూస్తుంది గణపతి ఉన్నాడా లేడా అని చెప్పేసి. ఇంకా మొత్తానికైతే ఇట్లా మా ఫ్యామిలీ అంతా కలిసి ప్రతి ఇయర్ ఇలా అయితే చిన్న గణపతి అయినా పెద్ద హడావిడి చేసేస్తాం అన్నమాట. అట్లా సెలబ్రేషన్ చేసుకుంటాము. ఇంకా మా స్వీట్ ఫ్యామిలీ ఎలా ఉంది, మేము ఎలా సెలబ్రేషన్ చేసుకున్నామో చిన్న కామెంట్ అయితే పెట్టండి. ఇంకా మేము ఎక్కడైనా తెలిసి తెలియక ఎక్కడైనా తప్పులు చేస్తుంటే క్షమించండి. ఇంకా మా గణపతిని ఎక్కడ నిమజ్జనం చేసినామంటే మా ఇంటి పక్కన పెద్ద చెరువు ఉంటుంది. ఆ చెరువులో అయితే కొన్ని వేల గణపతులు అయితే నిమజ్జనం జరుగుతాయి. ఇంకా అక్కడే చేసినాం అన్నమాట. చాలా పెద్ద పెద్ద గణపతులు అయితే చేస్తారు ప్రతి ఇయర్. ఇంకా అక్కడ నిమజ్జనం చేసి వెళ్ళిపోయాం.